హలో, హాయ్, నమస్తే. నేను మీ హారికనండి. ఈరోజు భారతదేశంలో బంగారం రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు అనగా డిసెంబర్ 27, 2025 నాటికి భారతదేశంలో 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు సుమారు 1,41,220 రూపాయలు ఉంది. మరియు 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు సుమారు 1,29,450 ఉంది. ఈ ధరలు వివిధ నగరాల్లో కొద్దిగా మారవచ్చు. ఈరోజు హైదరాబాద్లోని బంగారం ధరల వివరాలు ఇక్కడ ఉన్నాయి. ఒక గ్రాము బంగారం 24 క్యారెట్లు వచ్చి 14,246 రూపాయలు. అదే 22 క్యారెట్లు 13,059 రూపాయలు. 8 గ్రాములు 24 క్యారెట్ల ధర వచ్చి 1,13,968 రూపాయలు. అదే 8 గ్రాములు 22 క్యారెట్లు 1,04,471 రూపాయి. 10 గ్రాములు 24 క్యారెట్ల బంగారం ధర 1,42,460 రూపాయలు. అదే 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు 1,30,588 రూపాయలు. ప్రపంచ ఆర్థిక అనిశ్చితులు మరియు భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు ఉన్నప్పుడు పెట్టుబడిదారులు సురక్షితమైన ఆస్తులైన బంగారం వైపు మొగ్గు చూపుతారు. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి కూడా అదే. అందువల్లనే ప్రపంచవ్యాప్తంగా బంగారానికి, వెండికి డిమాండ్ పెరిగింది. అందరూ ఎక్కువగా బంగారం, వెండి మీదనే పెట్టుబడులు పెడుతున్నారు.